హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మన వీడియోలో పిడత కందిపప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది వరకు అయితే పిడతను యూజ్ చేసి అయితే చేసేవారు. ఇప్పుడు ఇంట్లోనే సింపుల్ గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మేమైతే దీన్ని పిడత కింద పప్పు అంటాము. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా వీటి కోసం మనకి మరమరాలు అయితే కావాలండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. ముందుగా వీటిని ఒక ప్యాన్లో కానీ గిన్నెలో కానీ వేసుకుని వేపుకోవాలండి. మనం ఇలా వేపుకోవడం వల్ల మనం తినేటప్పుడు సాగినట్టుగా అనిపించకుండా ఉంటాయండి. సిమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోండి. హై ఫ్లేమ్ పెట్టామంటే వెంటనే మాడిపోతాయి. ఒక టూ మినిట్స్ వేపిన తర్వాత మనం ఇలా పట్టుకుని చూడగానే విరిగిపోతాయి. ఇలా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిల్ని తీసి ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను, పక్కన పెట్టేసుకోండి. చాలామంది మరమరాల బదులు అటుకులతో కూడా చేస్తారు, కానీ దీని టేస్టే బాగుంటుందండి అటుకుల కంటే కూడా. అదే ప్యాన్లో గుప్పెడు పల్లీలు అయితే తీసుకుంటున్నాను. కొంచెం మంది ఎక్కువగా ఇష్టపడతారు, అలాంటప్పుడు ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం డ్రైగా వేపుకునే కంటే కొంచెం ఆయిల్ వేసుకుని వేపుకుంటే టేస్ట్ బాగుంటుందండి ఇలాంటి మిక్చర్లో కలుపుకునేటప్పుడు. చూడండి, ఇక్కడ కరెక్ట్గా వేగాయి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. పల్లీలు వేడి చల్లారేలోపు మనం ఉల్లిపాయ అయితే కట్ చేసుకుందాము. ఒక చిన్న టమాటా, అలానే చిన్న ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, మిరపకాయ అయితే తీసుకున్నాను. మనకి ఇవి కట్ చేసినప్పుడు చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. మనకి వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే మనం ఒక స్పూన్ తినేటప్పుడు అన్ని ముక్కలు స్పూన్లు అయితే ఉంటాయి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా సన్నగా అయితే కట్ చేసుకోండి. అలానే పచ్చిమిర్చిని కూడా నేను సగం ముక్క అయితే తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే చిన్నపిల్లలకి మిరపకాయ తిన్నప్పుడు కారంగా ఉంటుంది కదా, అందుకని వీలైనంత సన్నగా చిన్న మొక్కను మాత్రమే వేసుకోండి. మరీ చిన్నపిల్లలు ఉంటే కనుక మీరు స్కిప్ చేసి ఉత్తి కారం కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ, కొత్తిమీర కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మరమరాలు కలుపుకోవడానికి మనకి పెద్ద బౌల్ అయితే తీసుకోండి. కలపడానికి వీలు ఉండాలి, చిన్నది కాకుండా పెద్దది తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న మరమరాలు వేసుకోండి. అలానే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలానే కొత్తిమీర కూడా వేసేసుకోండి. అలానే నేను ఇక్కడ సేవ్ అయితే తీసుకుంటున్నానండి. దీని ప్లేస్లో మనం కార్న్ఫ్లెక్స్ని కూడా వేయించుకుని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సేవ్ తీసుకుంటున్నాను. దీన్ని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. అలానే మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, వాటిని కూడా ఇందులోనే వేసేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. అయితే కొన్ని ఉప్పు మరమరాలు కూడా ఉంటాయండి, అలాంటప్పుడు కొంచెం చూసుకుని సాల్ట్ తగ్గించుకోండి. వన్ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ చాట్ మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే గనక కొంచెం గరం మసాలా వేసుకోండి. అలానే దీంట్లో కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక చెక్క అయితే సరిపోతుందండి.
వీటిలో నిమ్మకాయ అయితే కంపల్సరీ ఉండాలండి. ఉప్పు, కారం, పులుపు ఉంటేనే దీనికి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ చేత్తోనే కలుపుకోవాలి. మనకి చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవడం వల్ల మరమరాలకి ఉప్పు కారం టేస్ట్ అనేది బాగా పడుతుందండి. ఇది అన్ని చోట్ల దొరుకుద్దో లేదో నాకు తెలియదు కానీ గోదావరి జిల్లాల్లో మాత్రం కంపల్సరీ ఉంటుందండి. సాయంత్రం అయిందంటే మా తాతయ్య కానీ మా డాడీ కానీ మాకు తెచ్చిచ్చేవారు. ఎంత టేస్టీగా ఉండేదో. కాకపోతే వాళ్ళు కొంచెం కారం ఎక్కువగా వేస్తారు. అలానే దీంట్లో అరటికాయ బజ్జీ కానీ టమాటా బజ్జీ కానీ ముక్కల కింద కట్ చేసి అయితే వేస్తారండి ఇలా కలుపుకునేటప్పుడు. ఇప్పుడు వీటి కోసం బజ్జీ చేయలేం కాబట్టి నేను వేయలేదు. ఒకవేళ మీ దగ్గర ఉన్నప్పుడు బజ్జీలు ఉన్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా అన్నీ పూర్తిగా కలిసిన తర్వాత ఉప్పు కారం చూసుకోండి. ఏదన్నా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. బయట అయితే మనకి ఇలా పొట్లాలు అయితే కట్టి పేపర్లోనే వేసిస్తారు కదా, నేను కూడా అలాగే ట్రై చేశాను ఇవాళ. పిల్లలకు కూడా ఇలా చేసి ఇవ్వటం వల్ల ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడటానికి, తినడానికి కూడా. ఇప్పుడు దీంట్లో మనం మిక్చర్ని కూడా యాడ్ చేసేసుకుని దాంట్లో పైన గార్నిషింగ్ కోసం ఉల్లిపాయలు, టమాటో, పల్లీలు అయితే వేసుకున్నాను. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. గోదావరి వాళ్ళు ఎవరైనా చూస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.